జేఈఈ అడ్వాన్స్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ మన శ్రీ చైతన్య తెలుగు రాష్ట్రాల విద్యార్థిదే. ఇక ఐఐటికి బ్రాండ్ శ్రీ చైతన్యనే.
తుని రైలు దగ్ధం కేసుపై ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో ఇచ్చిన తీర్పుపై హైకోర్టులో అప్పీలుకు వెళ్లాలని ఉత్తర్వులు ఇవ్వటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అయితే ప్రభుత్వ నిర్ణయంపై రెండు రోజుల్లో స్పందిస్తామన్నారు ముద్రగడ. రెండు వేల పదహారులో జరిగిన తుని రైలు దగ్ధం సంఘటన తీవ్ర కలకలం రేపింది. టీడీపీ ప్రభుత్వ హయాంలో కాపు సామాజిక వర్గానికి రిజర్వేషన్స్పై అప్పట్లో పెద్ద ఉద్యమమే నడిచింది. కొన్ని ప్రాంతాల్లో భారీగా ఆందోళనలు జరగటంతో అప్పట్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పాటు కర్ఫ్యూ కూడా విధించారు. ధర్నాలు, రాస్తారోకోలతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అప్పట్లో కొన్ని రోజులు ముద్రగడ పద్మనాభాన్ని హౌస్ అరెస్ట్ కూడా చేశారు. చివరకు ఆందోళనలు తారస్థాయికి చేరి తుని సమీపంలో రత్నాచల్ ఎక్స్ప్రెస్ రైలుకు నిప్పు పెట్టే వరకు వెళ్లింది. ఈ ఘటన అప్పట్లో తీవ్ర సంచలనం సృష్టించింది. ఈ ఘటనలో కాపు ఉద్యమ నేత ముద్రగడతో సహా మరికొంతమందిపై కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వ హయాంలో కేసులన్నీ కొట్టేస్తూ విజయవాడ రైల్వే కోర్టు తీర్పిచ్చింది. అయితే రైల్వే కోర్టు ఇచ్చిన తీర్పుపై అప్పీలుకు వెళ్లాలని తాజాగా ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది.